సెప్టెంబర్ 11వ తేదీ గురువారం రోజు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ప్రేమ వ్యవహారాల పరంగా, దాంపత్య జీవిత పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఒక స్త్రీ వలన మీ జీవితం తలకిందులు కాబోతుంది, మరి తస్మాత్ జాగ్రత్త. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకుంటున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి బ్లూ కలర్ అండ్ నారింజ కలర్ అండి. కలిసి వచ్చే సంఖ్యలు వచ్చేసి 3 మరియు 9 అనమాట. కుంభరాశి వారికి కుటుంబ పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. కుటుంబ సభ్యులతో మంచి సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయండి. ముఖ్యంగా పెద్దలు మీ అభిప్రాయాన్ని ఆమోదించి మద్దతుగా ఉంటారు. కుటుంబీకుల మధ్య చిన్న చిన్న విషయాల కారణంగా అపసమాధానాలు ఉండవచ్చు, కానీ చక్కటి మాటలు చెప్పడం ద్వారా అవి తేలిపోతుందన్నమాట. వాగ్వాదాలు లేకుండా శాంతిగా మాట్లాడడం రేపు చాలా ముఖ్యం. ఆర్థిక పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఆర్థిక వ్యవహారాల్లో కొన్ని అనిశ్చిత పరిస్థితులు తలెత్తొచ్చు. పెద్ద పెట్టుబడులు వేయడానికి ఇది అనుకూల సమయం కాదు. జాగ్రత్త వచ్చేసి అవసరమైన ఖర్చులు తప్ప మరిన్ని ఖర్చులు చేయవద్దు. మంచి అవకాశం వచ్చేసి చిన్న మొత్తంలో ఆదాయం వచ్చే అవకాశం అయితే ఉంది. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే కనుక మీ పని ప్రగతికి మంచి రోజులలో ఒకటి అని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా సృజనాత్మక పనులు ఉంటాయి కదా, ప్రాజెక్టు పనుల్లో మీరు ప్రత్యేకంగా మెరుగ్గా ఉంటారన్నమాట. కొత్త ఐడియాలు వచ్చినప్పుడు వాటిని సమయానికి అమలు చేయండి. జాగ్రత్త వచ్చేసి అహంకారంతో వ్యవహరించడం వంచనాలకు దారితీస్తుందన్నమాట. వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. వ్యాపార సంబంధాలలో మంచి సంబంధాలు ఏర్పడతాయండి. కొత్త క్లయింట్స్ కనుగొనడానికి ఇది అనుకూల సమయం. మంచి పని వచ్చేసి నెట్వర్కింగ్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టండి. జాగ్రత్త వచ్చేసి ఒప్పందాలు చదవకుండా సంతకం చేయకూడదు. అప్పుల బాధతో బాధపడే వారికి రేపటి రోజున అప్పులు చెల్లించే ప్రయత్నం చేయడం వల్ల మంచి ఫలితం అయితే కలుగుతుందండి. అప్పుల సమస్యలో త్వరిత పరిష్కారం కోసం తగినంత జాగ్రత్తలు తీసుకోండి. సమయానికి చెల్లించండి. అవసరమైతేనే చిన్న మొత్తం చెల్లించడం ప్రారంభించండి. ఉద్యోగపరంగా రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు మంచి సమయం అని చెప్పొచ్చు. అధికారులతో మీ సంబంధాలు మెరుగ్గా ఉంటాయండి. సూపర్వైజర్స్ మీ పనిని సానుకూలంగా గుర్తిస్తారు. ప్రగతి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్త వచ్చేసి హడావిడి లేకుండా నిర్దిష్టంగా పనిచేయండి. ఆరోగ్య పరిస్థితి రేపటి రోజున ఎలా ఉందంటే కనుక ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడికి గురవ్వచ్చండి. ముఖ్యంగా నిద్ర తక్కువగా రావడం, అలసటగా ఉండడం అనుభవించవచ్చు. సలహా వచ్చేసి సరైన ఆహారం, నిద్ర, యోగా లేదా ధ్యానం చేయడం వల్ల శక్తి పెరుగుతుంది.
ప్రయాణాల విషయంలో రేపటి రోజున ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రయాణం అవసరమైతేనే ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీకు రేపటి రోజున మంచి సమయం వచ్చేసి మధ్యాహ్నం తర్వాత ప్రయాణం మంచిదండి. జాగ్రత్తలు వచ్చేసి పత్రాలు పూర్తిగా ఉన్నాయా, వాహనం చక్కగా పనిచేస్తుందా అనే విషయాల్లో పూర్తిగా ధృవీకరించుకోండి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఉన్నవారు ప్రయాణానికి ముందుగా వైద్య సలహాలు తీసుకోవాలి. మొత్తం మీద చూసుకుంటే కుంభరాశి వారికి సాధారణంగా మంచి రోజని చెప్పుకోవచ్చు. కుటుంబ, ఉద్యోగ, వ్యాపారంలో సానుకూల మార్పులు కలుగుతాయి. కానీ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అప్పుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. సరైన నిర్ణయాలతో నిన్న ముందుకు తీసుకెళ్లే రోజుగా మార్చుకోండి. అలాగే కుంభరాశి వారికి రేపటి రోజున తప్పకుండా ఒక స్త్రీ కారణంగా అనుకోని మార్పులు, అస్వస్థతలు, సమస్యలు వచ్చేందుకు అవకాశం ఉంది. ఆమె మాటలు, చర్యల వల్ల మీ అనుకున్న విధంగా పరిస్థితులు ముందుకు రాకపోవచ్చు అనమాట. అంటే అయోమయ సమస్యలు తలెత్తొచ్చు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ముందు గణనీయంగా ఆలోచించుకోండి. సమస్యలు చర్చించేటప్పుడు శాంతంగా, వివేకంతో వ్యవహరించండి. ఆ వ్యక్తితో వాగ్వాదం, గొడవలు తప్పించుకోవడం చాలా ముఖ్యం. అవసరమైతే తన మాటలకు వెంటనే ప్రతిస్పందించకుండా కొంత సమయం తీసుకొని సరైన నిర్ణయం తీసుకోండి. ఈ జాగ్రత్తల వల్ల మీరు పెద్ద నష్టం నుండి తప్పించుకొని సమతుల్యతగా జీవితం కొనసాగించవచ్చు. శుభ సూచన వచ్చేసి శాంతి, సహనం, ధైర్యం కలిగి జాగ్రత్తగా ముందుకు సాగితే ప్రతికూల పరిస్థితులు కూడా మంచి మార్గంగా మారుతాయన్నమాట. అలాగే గురువారం రోజు ప్రత్యేకమైనటువంటి కొన్ని పూజల గురించి తెలుసుకుందాం. గురువారం రోజున శుభకాలంలో అంటే ఉదయం 6 నుంచి 10 మధ్యలో శుభ్రంగా కూర్చొని శుక్రగ్రహ అభిషేకం చేయండి. శుక్ర బలపత్రం, శుక్ర జప మంత్రాలు 108 సార్లు జపించండి. శుక్రదేవుడికి పుష్పాలు, మధుప్రసాదం ద్రవ్యాలు అంటే సింహ పుష్పం, గోమయం అర్పించండి. పార్వతీ శక్తి పూజ అండి. శివ పార్వతి పూజ చేయడం ద్వారా శాంతి, కుటుంబ సంపద, ఆరోగ్య సమస్యలు పరిష్కరించుకోవచ్చు. సాయంత్రం 6 తర్వాత పార్వతీదేవి మంత్రం ఓం పార్వతై నమః అని 108 సార్లు జపించండి. గోమయ తిలకం పెట్టుకోండి. రేపటి రోజున కొన్ని దానాలు చేయడం కూడా మీకు అంతా కూడా శుభంగా ఉంటుంది. పిండి బియ్యం, పచ్చిపాలు, చెక్క బట్టలు, కొత్త నాణేలతో అనాథాశయాలకు, అబ్బాయి పిల్లలకు, వృద్ధులకు దానం చేయడం వల్ల అప్పుల నుండి విముక్తి కలుగుతుంది. మహిళలకు అవసరమైన వస్త్రాలు అంటే చీరలు కానీ ఇలా దానం చేయడం చాలా మంచిది. అలాగే రేపటి రోజున తీపి పదార్థాలు, గోధుమ పిండి వంటకాలు అంటే లడ్డు, పాయసం, పిండి వడలు తినడం శుభంగా భావిస్తారు. మాంసాహారం అశుభాకారంగా వాడకూడదనమాట. ఇంకా ఉదయం సాయంత్రం క్షమాపణలు చెప్పుకొని 5 నిమిషాలు ధ్యానం చేయండి. మనసును శాంతంగా ఉంచి శుభ ఆలోచనలు మాత్రమే కలిగి ఉండే ప్రయత్నం చేయండి.
ఈ పూజలు, దానాలు, పరిహారాలు జాగ్రత్తగా చేసి శుభకాలాలను ఆకర్షించండి. ముఖ్యంగా శాంతిగా, ధైర్యంగా, మర్యాదగా చేయడం ముఖ్యం. ప్రతిఫలాలు త్వరలో లభించనున్నాయి. దేవతల ఆశీర్వాదం మీతో తప్పకుండా ఉంటుంది. శివ పూజలు చేయడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. శివుడిని పూజించడం వల్ల ఎంతో మేలు జరుగుతుందన్నమాట. మానసిక శాంతి కోసం శివుడిని భక్తితో పూజించడం వలన మనస్సుకు అమితమైన శాంతి కలుగుతుంది. ఆందోళన, ఒత్తిడి, బాధలు తగ్గి మనసు శాంతంగా ఉంటుంది. అపశక్తి, దుష్టశక్తుల నుండి రక్షణ. శివ పూజ చేస్తే మన జీవితంలో ఉన్న నరక సాన్నిహిత్యం, దుర్మతులు, అపశక్తులు తొలగిపోతాయన్నమాట. ఆరోగ్య లాభాలు వచ్చేసి శివ పూజ ద్వారా శరీరం ఆరోగ్యవంతంగా మారిపోతుంది. మానసిక, శారీరక ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోతాయండి. ఆర్థిక ప్రయోజనం కూడా కలుగుతుంది. శివారాధన ద్వారా ఆర్థిక సమస్యలు తీర్చబడతాయండి. దరిద్రం పోవడం, ఆర్థిక సంక్షోభాలు తగ్గడం జరుగుతుంది. సంబంధాల్లో శుభం అన్నమాట. కుటుంబ సుఖ సంపద, పరస్పర సమ్మానం పెరుగుతుంది. అశుభ బంధాల ఘర్షణకు తగ్గిపోతాయన్నమాట. సమస్యల పరిష్కారం. జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు శివుడి ఆశీర్వాదంతో పరిష్కారం తప్పకుండా ఉంటుంది. అందుకే శివుడిని భక్తితో, నమ్మకంతో, శ్రద్ధగా పూజించడం చాలా మేలు చేస్తుంది. శివలింగాన్ని దినసరి ప్రార్థన చేయడం, మంత్రజపం చేయడం, ఆరాధన చేయడం ద్వారా మనకి శివుని దివ్య శక్తి ప్రాప్తి కలుగుతుంది. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల అదృష్టం, సౌభాగ్యం, శాంతి కలుగుతుంది. శివుడిని పూజించమంటే మనలోని చెడు భావాలను తొలగించి మంచి ఆలోచనలు, మంచి మార్గాలను ఆచరిస్తూ వెలుగు పొందడం అన్నమాట. శనిదేవుడికి పూజలు చేయడం వల్ల శని దోషాలు తగ్గి జీవితంలో శాంతి, సంపద, ఆరోగ్యం, అభివృద్ధి కూడా కలుగుతాయండి. ముఖ్యంగా శని ప్రభావం వల్ల ఎదురయ్యే ఆలస్యం, సమస్యలు, కష్టాలు తగ్గడానికి ఈ పూజలు ఎంతో సహాయపడతాయి. శనిదేవుడికి చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైన పూజల పరిహారాల గురించి తెలుసుకుందాం. శని హోమం అండి. శని హోమం చేస్తే శని దోషాలు పరిష్కారం అవుతాయి. శని హోమానికి శనివారం ఉదయం శుభకాలంలో 8 నుంచి 12 ప్రదక్షిణలు, అంటే ఆ సమయంలో ప్రదక్షిణాలు, ధూపం, దీపం, గంధపు వినియోగంతో చేయాలి. హోమంలో శనిగ్రహ మంత్రాలు జపించాలి. అలాగే శనివారం శనివ్రతం నిర్వహించడం వలన శని ప్రభావం తగ్గుతుంది. ఉపవాసం నిర్వహించి శనిదేవుడి మంత్రజపం 108 సార్లు తప్పకుండా చేయడం చాలా మంచిది. ఓం శనీశ్వరాయ నమః అని శని ఆలయం వెళ్ళి పుష్పాలు, నైవేద్యం, నలుపు నూనె చల్లి అభిషేకం చేయడం చాలా శ్రేయస్కరం. శనిదేవుడిని నైవేద్యాలు, తిలకం అంటే నల్ల క్షీరం, నలుపు నూనెతో పూజించాలి. అలాగే శనిదేవుడికి నలుపు జమీను లేదా నలుపు పసుపు అంటే నల్ల నువ్వుల నూనె, నల్ల నువ్వులు ఇలా ఉంటాయి కదా, వీటిని ఉపయోగించడం వల్ల శని ప్రభావం తప్పకుండా తగ్గుతుంది. శని సంబంధిత దానాలు చేస్తే శని శాంతి కలుగుతుందండి. నలుపు వస్త్రాలు లేదా నలుపు నూనె, నలుపు ఇలా గింజలు ఉంటాయి కదా, నువ్వుల గింజలు, అలాగే అనాథాశ్రమాలకు, అలాగే గురుకులాలకు, అపన్నులకు దానం చేయడం చాలా మంచిది. ఆపదలో ఉన్న వారికి దానం చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. దానం చేయడం వల్ల శని శాంతి జరుగుతుందండి. అందుకే అన్ని దానాలలో కన్నా అన్నదానం చాలా గొప్పది కాబట్టి, అలాగే మీరు ఎప్పుడైనా సరే మీకు వీలున్నప్పుడల్లా కొంతమంది పేదవారికి అన్నదానం చేయడం చాలా ముఖ్యం. ప్రతిరోజు శని మంత్ర జపం చేయడం మంచి ఫలితాలను అయితే కలిగిస్తుందన్నమాట. అలాగే శని ప్రభావం తగ్గించుకోవాలంటే సమయపాలన, కర్మనిష్టగా పనిచేయడం, నిజాయితీతో జీవనం, సత్య వాగ్దానం, ఈ మంచి అలవాట్లను కూడా పాటించడం చాలా అవసరం. మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి రేపటి రోజున శని పూజ, హోమం, దానం, మంత్రజపం, నియమిత ఆచారాలు కలిపి చేస్తే శని ప్రభావం తగ్గి జీవితంలో శాంతి, సంపద, ఆరోగ్యం వస్తాయి. శనిదేవుడి ఆశీర్వాదంతో మనకున్న సమస్యలు పరిష్కరించుకోవచ్చు. చూశారు కదండి, రేపటి రోజున కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.